Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పండుమిర్చి నిలువ పచ్చడి. ఈ సీజన్లో ఎక్కడ చూసినా సరే మార్కెట్లో పండుమిర్చి అనేది చాలా విరివిగా దొరుకుతూ ఉంటాయి. ఈ సీజన్లో ఒక్కసారి కనుక ఈ పండుమిర్చి పచ్చడి రెడీ చేసి పెట్టుకున్నారంటే సంవత్సరం అంతా ఆ టేస్ట్ని మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఈ వీడియోలో చూపించే టిప్స్ కనుక ఫాలో అవుతూ ఈ పండుమిర్చి నిలువ పచ్చడిని పెట్టుకున్నారంటే సంవత్సరం పొడవునా అదే ఫ్రెష్నెస్తో ఈ పచ్చడి టేస్ట్ అనేది ఎంజాయ్ చేయొచ్చు. లేట్ చేయకుండా పండుమిర్చి నిలువ పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, అలాగే ఎలా స్టోర్ చేసుకోవాలి అనే టిప్స్ని ఈ వీడియోలో చూసేద్దాం. మనం వచ్చేసి ఈ పచ్చడిని రెడీ చేసుకోవడానికి మంచి క్వాలిటీ ఉండే పండుమిర్చిని తీసుకోవాలి. అప్పుడే మన పచ్చడి అనేది పాడవకుండా 1 ఇయర్ పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ తీసుకున్న పండుమిర్చిని ముందుగానే వాష్ చేసి అలాగే ఆరబెట్టి పెట్టేసుకున్నాను. ఈ పండుమిర్చి బాగా డ్రై అయిపోయినా సరే ఒక పొడి క్లాత్ని తీసుకొని వాటిని ఒకసారి తుడిచేసి ఆ తర్వాత తొడిమెల్ని తీసేసి పెట్టుకోండి. పండుమిర్చిని వాష్ చేసుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే తొడిమెలు లేకుండా ఉండే పండుమిర్చిని అస్సలు వాడద్దు. అలా తీసుకున్నట్లయితే తొడిమెలు లేని పండుమిర్చికి లోపల వరకు వాటర్ వెళ్ళిపోతాయి. అప్పుడు మన పచ్చడి పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు తీసుకునే పండుమిర్చి అన్నింటికి కానీ తొడిమెలు ఉండేలాగా చూసుకోండి. వాష్ చేసేసి అవి ఆరిన తర్వాత మాత్రమే తొడిమెల్ని తీసేసి ఇలాగ పొడి క్లాత్తో తుడిచేసుకొని తర్వాత మనం యూస్ చేసుకోవాలి. అన్ని పండుమిర్చిని తొడిమెలు తీసేసుకొని క్లాత్తో తుడిచేసి రెడీగా పక్కన పెట్టుకుందాం. అలాగే రెడీగా పెట్టుకున్న ఈ పండుమిర్చిని మెజర్ చేసి చూసుకుందాం. నా దగ్గర మెజరింగ్ స్కేల్ లేదన్నట్టు మా ఇంటి దగ్గరలో ఉండే కిరాణా షాప్లో నేను మెజర్ చేసి చూసుకున్నాను. 1.5 kg వరకు పండుమిర్చి, అలాగే 350 గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకోవడం జరిగింది. నేను ఇప్పుడు చూపించింది వచ్చేసి 1.5 kg పండుమిర్చికి కరెక్ట్ కొలతలు చూపిస్తున్నాను. ఒకవేళ మీరు 3 kgs అలా పెట్టుకోవాలంటే క్వాంటిటీని డబల్గా చేసుకోండి. రెడీగా పెట్టుకున్న ఈ పండుమిర్చిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి తీసుకుందాం. మనము గ్రైండర్లో కానీ లేదంటే మిక్సీలో కానీ పెద్దగా వేసినప్పుడు ఒక్కొక్కసారి సరిగా మెదగవు, అందుకన్నట్టు చిన్న ముక్కల కింద కట్ చేసేసి తీసుకుందాం. ఈ విధంగా మిగిలిన పండుమిర్చి అన్నిటినీ కానీ కట్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇలాగ కట్ చేసేసుకున్నాం కదా, వీటిని ఇప్పుడు గ్రైండర్లో వేసుకుంటున్నాను. మీరు కావాలైతే మిక్సీలో అయినా రుబ్బేసేసి తీసుకోవచ్చు. మిక్సీలో అయితే పండుమిర్చి వేసుకుంటే వెంటనే మెదిగిపోతాయి. గ్రైండర్లో కాస్త టైం పడుతుంది కాబట్టి దీంట్లో మీరు కొద్దిగా పండుమిర్చిని వేసుకొని అవి కాస్త మెదగనిచ్చి మిగిలిన పండుమిర్చిని కానీ వేసుకోండి. అట్లాగా రుబ్బుకోవడం వల్ల ఫస్ట్ వేసిన దాంట్లో నుంచి వాటర్ వస్తాయి కదా, దాంతో మిగిలిన పండుమిర్చి అనేది కానీ చాలా చక్కగా మెదుగుతుంది. ఇప్పుడు ఇందులోకి నేను వచ్చేసి ఒక 300 గ్రామ్స్ వరకు రాళ్ళు ఉప్పుని వేసుకుంటున్నాను. ఇది మీరు కావాలైతే కిరాణా షాప్లో మెజర్ చేసేసి అన్న తీసుకోవచ్చు. నా దగ్గర మెజరింగ్ కప్ ఉంది కాబట్టి నేను ఈ మెజరింగ్ కప్తో మెజర్ చేసేసి వేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే నిలువ పచ్చళ్ళు రెడీ చేసుకునేటప్పుడు దాంట్లో రాళ్ళు ఉప్పుని యాడ్ చేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. మీ దగ్గర ఒకవేళ రాళ్ళు ఉప్పు అనేది అవైలబుల్గా లేనట్లయితే మీరు దీంట్లోకి సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న పండుమిర్చి అనేవి మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ అయ్యే వరకు గ్రైండ్ చేసేసి తీసుకుందాం.
ఈ పండుమిర్చిని ఈ విధంగా గ్రైండ్ అయ్యే వరకు గ్రైండ్ చేసేసి తీసుకున్న తర్వాత ముందుగా మనము మెజర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని కొద్ది కొద్దిగా ఇందులో యాడ్ చేసేసుకుందాం. చింతపండు మనము ఎక్కడ నానబెట్టుకోలేదు, అలాగే ఉడికించుకోలేదు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకవేళ మొత్తం కనుక వేసుకున్నట్లయితే గ్రైండర్ మొత్తం స్ట్రక్ అయిపోయేసి తిరగదనమాట. ఇలా చింతపండుని వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని లిడ్డును క్లోజ్ చేసుకొని ఈ చింతపండు కాస్త పేస్ట్ లాగా అయ్యే వరకు మెదిగించేసేసి తీసుకుందాం. ఇది మెదిగే లోపల ఈ పండుమిర్చి పచ్చడిలోకి చిన్న మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాల్ని వేసుకొని మిక్స్ చేసుకుంటూ డ్రై రోస్ట్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా, మెంతులు అలాగే ఆవాలు కానీ చాలా చక్కగా ఫ్రై అయిపోయి ఇలా ఫ్రై చేసుకున్న వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనిచ్చి పౌడర్ లాగా రెడీ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. మనం వేసుకున్న చింతపండు కానీ చాలా చక్కగా మెదిగిపోయింది. దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే కలర్ కోసం అన్నట్టు 1 స్పూన్ పసుపు, అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, దాన్ని కానీ ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల ఇవన్నీ కానీ చాలా చక్కగా ఇందులో మిక్స్ అయిపోతాయి. ఈ పచ్చడిని ఒకసారి మిక్స్ చేసేసుకొని వెల్లుల్లి రెబ్బలు కానీ కాస్త బరకగా గ్రైండ్ అయ్యే వరకు గ్రైండ్ చేసేసి తీసుకుందాం. మీరు ఒకవేళ వెల్లుల్లి రెబ్బల్ని ఎక్కువగా ఇష్టపడే పని అయితే 1 కప్పు వరకు వెల్లుల్లి రెబ్బలైనా వేసుకోవచ్చు. మీరు ఒకవేళ ఇష్టపడినట్లయితే వాటిని స్కిప్ కానీ చేసుకోవచ్చు. కానీ పచ్చడిలోకి వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మన పచ్చడి చూసుకున్నట్లయితే చాలా చక్కగా గ్రైండ్ అయిపోయింది. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. బౌల్లోకి వేసేసుకున్న పచ్చడిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని గాజు సీసాలోకి కానీ లేదంటే మీ దగ్గర ఏదైనా జాడీ ఉంటే కానీ దాంట్లోకైనా ట్రాన్స్ఫర్ చేసుకోండి. చేసి ఇలా రెడీ చేసుకున్న పచ్చడి మొత్తానికి ఒకేసారి పోపు పెట్టేసుకుంటూ ఉంటారు. అలా చేయడం వల్ల పచ్చడి అనేది కొద్ది రోజులు అయ్యాక బ్లాక్ అయిపోతుంది. కాబట్టి అలా కాకుండా ఒక డబ్బాలో కానీ లేదంటే గాజు సీసాలో కానీ పెట్టేసి స్టోర్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొద్దిగా తీసుకొని పోపు పెట్టుకున్నారంటే ఆ పచ్చడి అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. సీసా నిండుగా ఫిల్ చేసేసుకోగా ఇంత పచ్చడి మిగిలిందనమాట. దీనికి పోపు పెట్టేసి చూపిస్తాను చూడండి. పైన ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత దీంట్లోకి పావు కేజీ వరకు పల్లీల నూనె, మీరు కావాలైతే ఈ పల్లీల నూనె ప్లేస్లో నువ్వుల నూనెనైనా తీసుకోవచ్చు. దాంతో కానీ పచ్చడి అనేది మంచి ఫ్లేవర్ఫుల్గా వస్తుంది. ఈ నూనె కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లోకి పావు స్పూన్ వరకు ఆవాలు, మినపప్పు, అలాగే పావు స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని వీటిని కాస్త ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు ఇందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్న ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కానీ వేసుకోండి. ఇలాగ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవడం వల్ల పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ వరకు ఇంగువ, అలాగే ఒక 3 నుంచి 4 రెమ్మల వరకు కరివేపాకును కానీ వేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా పక్కన తీసి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, దాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందాం.
ఇలా వేసుకున్న పచ్చడిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అప్పుడే పచ్చడిలోకి ఆయిల్ అనేది బాగా దిగుతుందనమాట. మనము ఈ పచ్చడి వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది పైకి తేలాలి. అప్పుడే మనకు పచ్చడి అనేది ఫ్రెష్గా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఒకవేళ ఆయిల్ కనుక తక్కువ అనిపించినట్లయితే ఈ స్టేజ్లో మీరు ఆయిల్ని యూస్ చేయొచ్చు. నేను వచ్చేసి ఈ పచ్చడికి క్వాంటిటీకి సరిపడా ఆయిల్ని ముందుగానే యాడ్ చేసుకున్నాను కాబట్టి నేను తర్వాత యాడ్ చేసుకోవట్లేదు. చూసారు కదా, చూస్తుండగానే నోరు రేంచే మన పండుమిర్చి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అంతే ఫ్రెండ్స్, ఎంతో కలర్ఫుల్గా మరెంతో టేస్టీగా ఉండే మన పండుమిర్చి నిలువ పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని పూర్తిగా చల్లారనిచ్చి ఒక గాజు సీసాలో కానీ లేదంటే జాడీలో కానీ స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం పొడవునా మీరు ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ పండుమిర్చి నిలువ పచ్చడిని బయట స్టోర్ చేసుకున్నారంటే 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. అదే మీరు ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నారంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ పండుమిర్చి నిలువ పచ్చడి రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thanks for watching friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.